నీ గురించి వచ్చారు, నీ వీడియో చూస్తారట. ఈ మేడం వాళ్ళ భర్తది చనిపోయిన రోజు 4వ వర్ధంతి. ఇలా మనకు సామాన్లు ఇప్పించారు అన్నట్టు. 4 సంవత్సరాలు అవుతుంది చనిపోయి, అంతా సామాన్లు ఇప్పిస్తానికి వచ్చారు. ఆ దేవుడు ఎందుకు శిక్షిస్తాడో అర్థం కాదు. ఒకసారి చిన్న పిల్లల్ని శిక్షిస్తాడు. ఎక్కడ పోలేదు, మనలోనే ఉంటాడు, మన మధ్యలో ఉంటాడు. ఇలా ఆయన లేడు కానీ ఇలా మంచి కార్యక్రమం చేసిండు. ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మ శాంతిస్తాడు. ఏడవకు నాన్న, ఏడవకు నాన్న, ఏడవకు నాన్న, ఏడవకు. ఇక నీకు తల్లి అయినా ఆమె, తండ్రి అయినా ఆమె. కానీ ఆ దేవుడు కొంతమందికి అట్లా శిక్షిస్తాడు. నువ్వేం ధైర్యంగా ఉండాలి, నువ్వే ధైర్యం చెప్పాలి అమ్మకి. ఓకేనా? ఏడవకు నాన్న.